Hi friends, welcome to my channel Yarlagadda sisters. ఈ వీడియో వచ్చేసి మనము నైటీని ఆది నైటీతో మనకి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఏంటిది అన్నది వివరంగా చూద్దాము. అంటే కుట్టిన నైటీనే మనం ఆల్రెడీ దాన్ని ఎలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి ఏంటి అన్నవి చిన్న చిన్న మెలకువలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఏంటో ఈరోజు వీడియోలో చూసేద్దాము. మన వీడియో గనక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and support friends. మీ యొక్క ప్రతి ఒక్కరి యొక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సూదులు తీసుకున్నాను అన్నమాట, చిన్న చిన్నవి. అవి టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఉంటాయి అన్నమాట ఫ్రెండ్స్, బయట మనకు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, న్యూ టైలర్స్ ఉంటారు కదా, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. బిగినర్స్కి కొద్దిగా వాళ్ళకంటూ ఒక ఐడియా అనేది ఉంటుందని చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీ అన్నమాట. దీన్ని మనం బయటికి వెళ్ళి కుట్టించుకోకుండా మనది మనమే కుట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేను మొత్తము ఎలా ఫోల్డ్ చేసి కుడుతున్నాను. ఇది త్రిపుల్ ఎక్స్ అనమాట సైజ్ వచ్చేసి. దీన్ని మీడియంకి నన్ను స్టిచ్చింగ్ చేయమని ఇచ్చారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్నప్పుడు మనం కుట్టుకున్న దానికి వేరే వాళ్ళకి ఇచ్చిన దానికి చాలా తేడా ఉంటుంది. మనది అనుకోండి ఇంట్లో ఉంటే గవికినే కుట్టుకోవచ్చు అనమాట. తెచ్చిన ఎప్పుడు కూడా మనం డైరెక్ట్గా రెడీమేడ్ డ్రెస్సుని ఎప్పుడు కూడా డైరెక్ట్గా యూస్ చేయకూడదు. వాటిని మళ్ళీ స్టిచ్చింగ్కి ఇస్తేనే అవి మనకి స్ట్రాంగ్గా చాలా టైం వరకు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం లాస్ట్లో ఇప్పుడు నేను అది ప్లిల్ట్ పెడుతున్నా కదా, చూడండి. అలా కుట్టేటప్పుడు మనకి ఎక్కువ తక్కువ వస్తాయి అన్నమాట. కాబట్టి చిన్న చిన్న కుచ్చులాగా పెట్టుకోవాలి, ప్లేట్స్ లాగా చిన్న చిన్నగా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకోవడం మూలాన మనకి నీట్గా ఉంటుంది. మనం ఈ సేమ్ యాస్టీస్కి ఎలా ఉందో అలా కుట్టేసామనుకోండి, వంకర టిక్కరగా వచ్చేసిద్ది అనమాట. అంటే ఆ లాస్ట్ వైపు ఏంటంటే కొంచెం మన కిందకి క్రాస్గా కట్ చేసి కుడతారనమాట. అందుకని మనకు అక్కడ కొన్ని కుచ్చులు అనేవి అక్కడొకటి అక్కడొకటి వస్తాయి అన్నమాట. చూడండి, ఇది త్రిపుల్ ఎక్స్ఎల్ అనమాట. దీన్ని నేను మీడియం సైజ్కి షార్ట్ చేస్తున్నాను అనమాట. మొత్తం ఫోల్డ్ చేసి కుడుతున్నాను. దగ్గర దగ్గర నాకు ఇది టెన్ ఇంచెస్ దాకా ఫోల్డ్ చేశానండి క్లాత్ని. చూడండి ఎలా కుట్టుకొస్తున్నానో రౌండ్గా నిదానంగా చక్కగా. చూడండి, స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. చూడండి ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ పిన్నులు ఇవన్నీ పెట్టి కుట్టాను. అంటే కొంతమంది డైరెక్ట్గా కూడా కుట్టుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, కుట్టడం అయిపోయిన తర్వాత గుండు సూదులు అయితే తీసేస్తున్నాను ఒక్కొక్కటి. చూడండి, ఇప్పుడు నేనేంటంటే ఆది నైటీ ప్రకారం హ్యాండ్స్ అనమాట, హ్యాండ్స్ కొలత తీసుకోవాలన్నమాట. నేను ఆది ప్రకారం అది ఎంత కొలత ఉందో అంతవరకే నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను హ్యాండ్స్ని. చూడండి, సిక్స్ ఇంచెస్ ఉందన్నమాట. నేను ఆ సిక్స్ ఇంచెస్ వరకు ఒక డ్రా చేసి స్టిచ్చింగ్ అనేది చేస్తానన్నమాట. ఎప్పుడు కూడా మనకి హ్యాండ్ బాగా లూజ్గా ఉండకూడదు ఫ్రెండ్స్. అలా లూజ్గా ఉంటే ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ లావుగా కనపడతామన్నమాట. ఏం లేదు, అదంతా చంక అదంతా కనపడుతుంది కదా. సో ఎప్పుడు కూడా మన హ్యాండ్ ఎంత ఎంతైతే ఉందో అంత కొలత తీసుకుని దాని ప్రకారమే మనం నైటీకి స్టిచ్ చేసుకోవాలన్నమాట. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా అంతేను. చాలా చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ ఏదన్నా తెలియకపోయినా లేకపోతే ఇంకేమన్నా మీకు టిప్స్ కావాలన్నా అడగండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేను సిక్స్ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అలా కాకుండా దాన్ని వరుసని తీసుకెళ్ళి చివరి వరకు కూడా సేమ్ యాస్టీస్గా అలాగే కుట్టు అనేది వేసేస్తున్నాను అనమాట. చూడండి, మనం ఏది తీసుకున్నా కానీ రెడీమేడ్ డ్రెస్ దాని మీద మళ్ళీ మిషన్ స్టిచ్చింగ్ అనేది పడాల్సిందే ఫ్రెండ్స్, లేకపోతే ఎక్కువ టైం అనేది రాదనమాట. క్లాత్ డ్రెస్సులు కానీ ఏవైనా సరే చిన్న చిన్నవి ఇలాంటివి ఇంట్లోనే స్టిచ్ చేసేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీలో ఎంతమందికి ఏ డ్రెస్ కంఫర్ట్గా ఉంటుందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మర్చిపోకుండా చెప్పండి. నేనైతే నైటీ అని ప్రిఫర్ చేస్తాను అన్నమాట, కంఫర్ట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి నచ్చుతుందో తెలుసుకోవాలని ఉంది, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మర్చిపోకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రెండో వైపు కూడా స్టిచ్ చేసేస్తున్నాను అన్నమాట. ఇంకోటి ఏంటంటే మనము తప్పకుండా లాక్ స్టిచ్చింగ్ అనేది పడాలి. అంటే ఇప్పుడు మనం సిక్స్ ఇంచెస్ పెట్టామనుకోండి, స్టార్టింగ్ పాయింట్లో లాక్ అంటే కుట్టిన దాని మీదే రెండు కుట్లు పడాలి. రెండు మూడు కుట్లు అన్న పడితే అక్కడ స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట, కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. అది ఫస్ట్ స్టార్టింగ్లో నుండి లాస్ట్ ఎండింగ్లో వరకు కూడా వేయాలన్నమాట. బ్లౌజులకు కానీ ఎక్కువ శాతం డ్రెస్సులకు కానీ అట్లా వేయడం వల్ల అవి ఏంటంటే కుట్లు అనేవి త్వరగా ఊడకుండా ఉంటాయి అన్నమాట. ఈ టిప్ను కూడా ఉపయోగించుకోండి ఫ్రెండ్స్, న్యూ టైలర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. అంటే కొన్ని కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియవు కదా, అందరికీ అన్నీ తెలియాలని లేవు కదా ఫ్రెండ్స్, అందుకని చెప్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఆ స్టిచ్చింగ్ చేసిన దాని పక్కనే మళ్ళీ నేను టూ లేయర్స్గా కుట్టుకొస్తాను అనమాట. చూడండి friends. Thank you for watching friends.